చాలా మంది పిల్లలు దాదాపు పదిహేను ఇరవై మంది పిల్లలు అస్వస్థకు లోనై కొంతమంది నర్సీపట్నం హాస్పిటల్లో కొంతమంది కేజీఎస్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి తరుణం దాని మీద ఇప్పటికే మా పార్టీ అధ్యక్షులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతూ ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేటువంటిది నిర్లక్ష్యానికి గురికాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మున్ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునేటువంటి దానికి జాగ్రత్తలు తీసుకోవాలని అనవసరమైనటువంటి అంశాల మీద దృష్టి పెట్టేటువంటి సమయాన్ని ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకునేటువంటి దానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన కూడా విడుదల చేసినటువంటి సందర్భాన్ని చూశారు మరి వారి చిన్నారులు చనిపోయినటువంటి చిన్నారులు చాలా మంది గిరిజన ప్రాంతాలకు చెందినటువంటి చిన్నారులు మరి వారందరికీ కూడా వారి కుటుంబాల్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఇటువంటి ఘటనలు జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటాం ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినటువంటి దానికి గల కారణం ఇప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్త్రీ సిటీలో కొన్ని పరిశ్రమలని ప్రారంభోత్సవం కొన్నింటికి శంకుస్థాపన కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఈరోజు కొన్ని పత్రికల్లో పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్స్ కానీ లేదా వారు ఆడికి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలను కానీ చూసాం అయితే నాకు నా ద్వారా ప్రజలకి చెప్పాల్సింది ఏంటంటే అసలు ఒక ఇన్సిడెంట్ ఒక పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే దానికి కావాల్సినటువంటి సమయం ఎంత వారు ప్రభుత్వంలోకి వచ్చి రెండు మాసాల పన్నెండో తారీఖు అనుకుంటా బహుశా ప్రమాణ స్వీకారం చేసి రెండు మాసాల ఒక వారం అయింది ఈరోజు పదహారు పరిశ్రమలని ప్రారంభోత్సవం చేశారు ఇప్పుడే కాదు రానటువంటి ఇంకో రెండు ఒకటిన్నర రెండు మూడు సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి గారి హాయంలో మేము తీసుకొచ్చినటువంటి పరిశ్రమల్ని ప్రారంభోత్సవాలు చేయడానికి వారికి సమయం పడుతుంది ఇదేదో ఆయన బ్రాండ్ను చూసి వచ్చినట్టుగా వారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే కాస్త ఆశ్చర్యానికి గురి చేస్తుంది ఎందుకంటే కనీసం ఒక వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక పరిశ్రమ పెట్టాలన్నా కనీసం ఆరు నెలల నుంచి సంవత్సరం సమయం పడుతుంది ఈ రోజు వారు ప్రారంభోత్సవాలు చేసినటువంటి ఏ ఒక్క పరిశ్రమ కూడా వారి బ్రాండ్ ఇమేజ్ తోనో లేదా వారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి కావు అనేటువంటి విషయాన్ని వారు గమనించి మాట్లాడితే బాగుండు అనేటువంటి అభిప్రాయాన్ని మాకు మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఎందుకంటే కంపెనీలకి చాలా మటుకు శంకుస్థాపనలో మా ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ మా చేసినటువంటి కొన్ని భూములు ఇచ్చి అలాట్మెంట్ చేసి వారిని ఆకర్షించి ఇక్కడ మందరి పెట్టుబడులు పెట్టాలనేటువంటి కార్యక్రమం చేసినటువంటి సందర్భాలు గాని లేదా రానటువంటి కాలంలో ఇప్పుడు కొన్ని శంకుస్థాపనలు కూడా వారు ఈరోజు కొన్ని భూమి పూజలు కూడా చేశారు వాటికి అలాట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హాయంలో వారి నేతృత్వంలో వారి ముఖ్యమంత్రిగా మేం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసినటువంటి అలాట్మెంట్స్ అనేటువంటి విషయాన్ని వారు గమనించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం